హాయ్ అండి, ఈరోజు మనం వచ్చేసి మహారాష్ట్రలోనే అత్యంత శక్తివంతమైన సప్తశృంగేరి మాత ఆలయానికి అయితే వెళ్తున్నాం. ఈ ఆలయానికి అయితే చాలా ప్రత్యేకతలు అయితే ఉన్నాయి. మొత్తం ఏడు కొండల పైన ప్రయాణించి మనం ఈ ఆలయం దగ్గరికి అయితే వెళ్ళవలసి అయితే ఉంటుంది. మనకు మొదటగా ఆంజనేయుడు సంజీవని కోసం వచ్చిన పర్వతం ఈ పర్వతంగానే చెప్పడం అయితే జరుగుతుంది. ఒకసారి మనం ఆలయం పైకి వెళ్ళి ఇప్పుడు విశేషాలు అయితే తెలుసుకుందాం. మొదటగా ఈ ప్రాంతానికి ఎలా చేరుకోవాలో ఒకసారి అయితే చూద్దాం. ఈ ప్రాంతానికి చేరుకోవాలంటే మొదటగా మహారాష్ట్రలో ఉన్న నాసిక్ అయితే చేరుకోవాల్సి అయితే ఉంటుంది. నాసిక్ వరకు మనకు తెలుగు రాష్ట్రాల నుంచి అయినా ఎక్కడి నుంచి అయినా బస్ ఫెసిలిటీ కానీ ట్రైన్ ఫెసిలిటీ కానీ నాసిక్ వరకు అయితే ఉంది. నాసిక్ నుంచి మనకు పాత బస్ స్టాండ్ నుంచి అక్కడి నుంచి బస్సెస్ కానీ మనకు వెహికల్స్ కానీ అవైలబుల్గా అయితే ఉన్నాయి. చూసి ఇక్కడికైతే ప్లాన్ చేసుకోండి. ప్రస్తుతానికి మనం ఈ ఆలయ పైభాగానికి అయితే చేరుకుంటున్నాం. మొత్తం ఏడు కొండలు దాటుకుంటూ ఈ ఆలయ పైభాగానికి అయితే చేరుకోవాల్సి అయితే ఉంటుంది. ఇప్పుడే పైభాగానికి అయితే వచ్చాం చూడండి. ఇప్పుడు మనం చూస్తుంది బస్ స్టాపు. ఎక్కడి నుంచి వచ్చినా మనకు ఇక్కడనే వాళ్ళైతే డ్రాప్ అయితే చేస్తారు. ఇప్పుడు మనం వచ్చేసి ఇక ప్రధానమైన ఆలయం దగ్గరికి అయితే వెళ్దాం. ఈ ఆలయ పైభాగానికి చేరుకోవడానికి మొత్తం మనకు రెండు మార్గాలు అయితే ఉన్నాయి. ఒకటి వచ్చేసి ఇప్పుడు మనం చూస్తున్న రోప్వే మార్గం. ఈ రోప్వే మార్గంగా మనకు ఆలయం దగ్గర దాకా అయితే వెళ్ళొచ్చట. మళ్ళీ రిటర్న్ కూడా ఆ రోప్వేలో కిందికైతే రావచ్చు. ఇప్పుడు మనం వచ్చేసి అక్కడి నుంచి వచ్చినాం చూడండి, బస్సు వెళ్తుంది కదా, అక్కడి నుంచి ఇటు సైడ్ అయితే మనం ఏడు కొండలను దాటుకుంటూ ఈ ప్రాంతం దాకా అయితే వచ్చాము. ఒకసారి రోప్వే చూడండి, ఆ మూమెంట్ కూడా మీకు అయితే తెలుస్తుంది. ఇక మనం ఇక్కడి నుంచి వెళ్తే స్టెప్ వే అయితే ఉందట. మనం ఒకసారి స్టెప్స్ దగ్గరికి వెళ్ళి అయితే చూద్దాం ఆ వే ఎలా ఉంది అనేది. ఒకసారి కొండ దగ్గరికి వెళ్తూ ఉంటే చూడండి, ఒకసారి మీకు ఇక్కడి నుంచి జూమ్ చేసి చూపిస్తా చూడండి ఆలయం ఎలా ఉంటుంది అనడానికి. ఒకసారి జూమ్ చేస్తూ ఉంటే తెలుస్తుంది. మొత్తం మీకు ఇక్కడ ఆలయం ఏంటంటే రెండు అంతస్తుల్లో అయితే మనకు కనబడుతుంది. ఆ రైట్ సైడ్ నుంచి మనకు రోప్వే ఉంది, లెఫ్ట్ సైడ్ నుంచి స్టెప్స్ అయితే ఉన్నాయి. ఇక మనమైతే ఫస్ట్ ఆ స్టెప్స్ దగ్గరికి వెళ్ళి అయితే మనం తెలుసుకుందాం ఎలా ఉంది అనేది. అయితే ఈ ఆలయానికి వచ్చేసి చాలా చరిత్ర అయితే ఉంది. మామూలుగా రాక్షసులకు రాజు అయిన మహిషాసురుడు ఇక్కడ ఉన్న అరణ్యంలో అయితే చాలా విధ్వంసాన్ని సృష్టిస్తూ ఉంటాడట. ఆ విధ్వంసం తట్టుకోలేక దేవతలు ప్రజలు వచ్చేసి ఇక్కడ ఉన్న శృంగేరి మాతనైతే వాళ్ళు ఆ రాక్షసుని సంహరించు అని అడగడంతో ఆ రాక్షసుని వచ్చేసి ఈ శృంగేరి మాత అంటే ఈ దుర్గా వచ్చేసి సంహరించడం అయితే జరిగిందట. ఆ రాక్షసులకు రాజైన మహిషాసురుడు గేదె ఆకారంలో అయితే ఉండేవాడట.
మనకు మామూలుగా ఆ రాక్షసుని సంహరించినప్పుడు అనేకమైన వస్తువులను అయితే మనకి ఈ దుర్గా అమ్మవారు అయితే ఉపయోగించారట. త్రిశూలము, విష్ణువు యొక్క సుదర్శన చక్రము, గొడ్డలి, ఇలా మనకు చాలా వరకు ఉపయోగించి ఈ రాక్షసుని అయితే సంహరించిందట. అందుకే ఈ మెట్ల మార్గంలో మనకు వచ్చేసి ఆ రాక్షసుని యొక్క మామూలుగా ఉంటుంది కదా తల, గేదాకారంలో ఉన్న తల, ఆ తలనైతే ఇప్పటికీ ఇక్కడైతే చూడొచ్చు. ఒకసారి మీకు చూపిస్తా చూడండి. ఇది వచ్చేసి మెట్ల మార్గం. ఇగో ఇక్కడ చూడండి, ఇక్కడ కనబడుతుంది మహిషాసురుని యొక్క తలనైతే ఇక్కడ మనకు మెట్ల మార్గంలో చూపించడం అయితే జరుగుతుంది. మనం త్రిశూలం అవన్నీ చూసాం కదా, సంహరించడానికి ఉపయోగించిన త్రిశూలము అవన్నీ అయితే ఇక్కడ చూపించడం అయితే జరుగుతుంది. మనకి రైట్ సైడ్ వచ్చేసి మనకు ఆలయం పైన పూజలు చేయడానికి ఏమేమి మనకు కావాలి, ఎంత అమౌంట్ అవుతుంది అనేది క్లియర్గా ఇక్కడైతే లిస్ట్ అయితే ఉంది. మామూలుగా చాలా పెద్ద ఆలయము, మొత్తం ఏడు కొండలను దాటుకుంటూ ఈ ఆలయం దగ్గరికి అయితే మనం చేరుకున్నాం. ఈ ఏడు కొండల మధ్యలో మీకు నూట ఎనిమిది నీటి చెరువులు అయితే మీకు కనబడతాయి. ఒకసారి అయితే ఈ ప్రాంతం మొత్తం చూడండి ఎలా ఉందో. వాటికి సంబంధించిన రేట్స్ అయితే ఇక్కడ కనబడుతున్నాయి. ఒకసారి అయితే రేట్స్ని అయితే చూడండి. అయితే మనకు మరొక విశేషం కూడా ఉంది. మనకు రావణునితోనికి యుద్ధం జరిగినప్పుడు లక్ష్మణుడు మూర్ఛపోయినప్పుడు ఆ లక్ష్మణుడిని కాపాడడానికి మనకు ఆంజనేయుడు సంజీవని తీసుకురావడానికి మొదటగా ఈ శృంగేరి పర్వతం దగ్గరికి వచ్చాడట. అందుకే ఈ కొండల మధ్యలో మనకు అనేకమైన ఔషధ గుణాలు ఉన్నాయని ఇప్పటికీ నమ్ముతూ ఉంటారు. ఈ ప్రాంతంలోనే మనకు ఆయుర్వేదానికి సంబంధించిన ఇప్పటికీ చాలా ఔషధ గుణ చెట్లను అయితే వాళ్ళు తీసుకొని వెళ్తారట. ఎందుకంటే మీకు ఈ పర్వతాలను ఎక్కడ చూడలేరు మీరు, చాలా పెద్ద పెద్ద పర్వతాలు అయితే ఇక్కడ కనబడతాయి. ఇగో ఇలా మనం చెక్ చేసుకొని వెళ్ళి ఇక్కడ నుంచి మెట్ల మార్గంలో మనం పైకి అయితే చేరుకోవాల్సి అయితే ఉంటుంది. ఇప్పుడు మీకు రోప్వే మార్గం కూడా చూపిస్తాను. ఇక్కడ నుంచి మనం ఇప్పుడు రోప్వే దగ్గరికి అయితే వెళ్దాం. ఇక ఇప్పుడు మనం ఆ బిల్డింగ్ ఉంది కదా, ఆ మధ్యలోకి వెళ్ళి ఇలా నడుచుకుంటూ ఆ కార్నర్కి వెళ్ళాం. అక్కడ నుంచి మెట్ల మార్గం ఉంది. ఇప్పుడు ఏంటంటే మీకు ఈ రోప్వే మార్గాన్ని అయితే చూపిస్తాను. ఒకసారి చూడండి ఆ కొండ ఎలా కనబడుతుందో, చాలా పెద్ద కొండ. మీకు ఏంటంటే ఒకప్పుడు మెట్ల మార్గమే ఉండేదట, ప్రస్తుతానికైతే రోప్వే కూడా అరేంజ్మెంట్ అయితే చేశారు.
ఇక్కడ నుంచి మనం రోప్వే దగ్గరికి అయితే వెళ్తున్నాం. మెట్ల పైన కూడా మీదికైతే వెళ్ళొచ్చు. బట్ ఏంటంటే మనకు బ్యాగ్ ఉంది, మెట్లు ఎక్కుడు కష్టం అవుతుంది అనిపించి నేనైతే రోప్వే కోసం అయితే వెళ్తున్నా. కానీ
మనకు టూ థౌజండ్ ఎయిట్ ఆ టైం వరకు కూడా మనకు స్టెప్సే ఉండేదట. అయితే పైనుంచి మట్టి పిల్లలు అనేది చాలా పడుతున్నాయట. అలా పడడం వల్ల భక్తులకు గాయాలు అవ్వడం వల్ల మనకు ఈ రోప్వేని అయితే నిర్మించారు. ఒక రోప్వే దగ్గరికి అయితే వచ్చాం చూడండి. ఇక్కడ బిల్డింగ్ కనబడుతుందా, అక్కడ టికెట్ తీసుకొని మనం లోపలికి అయితే వెళ్ళాలట. ఒకసారి టికెట్ కౌంటర్ దగ్గరికి అయితే వెళ్దాం. మొత్తం కొండపైన చూడండి ఎంత విశాలమైన ప్రదేశం మనకు అనిపిస్తుందో.
చాలా సూపర్గా ఈ ప్రాంతం అయితే మనకు కనబడుతుంది. ఒకసారి టికెట్ కౌంటర్ దగ్గరికి అయితే వెళ్దాం. ఇక్కడ ఇక్కడ వచ్చేసి మీకు టికెట్ కౌంటర్ అయితే ఉంది. ఒక్కొక్కరికి వన్ టెన్ రూపీస్ అయితే ఛార్జ్ చేస్తారు. ఇక మనం ఇక్కడ నుంచి ఇక లోపలికి అయితే వెళ్దాం. అయితే ఈ ఆలయానికి ఇక్కడ ఏర్పడడానికి మరొక చరిత్ర కూడా ఉంది. ముఖ్యంగా ఈ ఆలయం మన భారత ఉపఖండంలో ఉన్న యాభై ఒక్క శక్తిపీఠాలలో ఒక శక్తిపీఠంగా అయితే చెప్పడం అయితే జరుగుతుంది. ఇక్కడ ఈ దుర్గామాత అంటే శృంగేరి మాత ఇక్కడ మామూలుగా ఏర్పడడానికి కారణం మాత్రం మరొకటైతే ఉంది. పూర్వకాలంలో ఏంటంటే సతీదేవి అంటే పార్వతీదేవి యొక్క అవతారం ఆ శివుణ్ణి అయితే వివాహం ఆడడం అయితే జరిగింది. ఈ వివాహం ఏంటంటే తన తండ్రి గారికి అయితే ఇష్టం లేదట. ఇష్టం కాకపోయినా మనకు శివుణ్ణి అయితే వివాహం ఆడింది. ఒకసారి చూడండి, ఇలా మనం పైకి వెళ్ళడానికి రోప్వే ఉంది చూడండి, ఇక్కడ నుంచి అయితే వెళ్ళాలి. ఈ లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్ అయితే మనకు స్టెప్స్ కనబడుతున్నాయి చూడండి. ఆ స్టెప్స్ పైన మనకు నిలబడితే వెహికల్ అయితే వస్తుంది. రెండు వెహికల్స్ ఉన్నాయి పైకి వెళ్ళడానికి. ఆ వెహికల్ పైన ఎక్కితే మనం పైకి అయితే వెళ్ళొచ్చు. పైకి వెళ్ళాక సింగిల్ లైన్లోనే మీకు దర్శనం అయిపోతుంది. ఒక ఫైవ్ మినిట్స్లో ఇలా అమ్మవారిని దర్శనం చేసుకొని మనం కిందికి అయితే వెళ్ళొచ్చు. మరలా ఈ ఆలయ విశేషానికి వస్తే, అలా వివాహం చేసుకున్న తర్వాత ఒకసారి ఆ ప్రజాపతి దక్షుడు యజ్ఞాన్ని అయితే చేయడం మొదలుపెట్టాడట. ఆ యజ్ఞానికి మాత్రం మనకు అందరు దేవతలను అయితే పిలిచాడట. ఓన్లీ మనకు శివుణ్ణి అతని తా కూతురిని మాత్రం పిలవలేదట. అప్పుడు ఆ కూతురు అయిన సతీదేవి చాలా మనస్తాపానికి గురి అయిందట. అయినా సరే తన తండ్రి గారు పిలవకున్నా ఆ యజ్ఞానికి వెళ్ళాలి అని నిర్ణయించుకొని యజ్ఞానికి అయితే వెళ్ళిందట. ఆ యజ్ఞానికి వెళ్ళినప్పుడు ఆ దక్షుడు వచ్చేసి తన కూతుర్ని ఎంతో అవమానించడం అయితే చేశాడట. ఆ అవమానం బాధను తట్టుకోలేక అదే యజ్ఞంలో వచ్చేసి సతీదేవి అయితే దుంకడం జరిగిందట. ఆ విధంగా సతీదేవి అయితే చనిపోయింది. ఆ తర్వాత శివుడు ఇక్కడికి వచ్చేసి ఆ ప్రాంతం దగ్గర మొత్తం అల్లకొల్లాలం అయితే సృష్టించాడట. తర్వాత ఈ సతీదేవి శవాన్ని తీసుకొని మనకు శివుడు విశ్వం మొత్తం తిరగడం అయితే మొదలుపెట్టాడు. ఒకసారి ఇక చూడండి.
ఈ సప్తశృంగేరి ఘాట్ దగ్గరికి అయితే వెళ్తున్నాం. కానీ ఆ ఘాట్కి వెళ్తున్నాం కానీ గుడి దగ్గర నుంచి మనకు ఆల్మోస్ట్ నైన్ హండ్రెడ్ మీటర్స్ ఉంది. ఈ ఎండలో నడవాలంటే చాలా కష్టం ఉంది. వెహికల్స్ అయితే ఏం లేవు, చాలా బాగుంటుందట. ఇంకొక ఫోర్ హండ్రెడ్ మీటర్స్ వెళ్తే మన ఘాట్ అయితే ఉంది. సరే ఘాట్ దగ్గరికి వెళ్ళాక మీకు అయితే చూపిస్తాను.
అయితే శివుడు చనిపోయిన సతీదేవిని తీసుకొని ఈ విశ్వం మొత్తం తిరగడం అయితే మొదలు పెడతాడు. ఆ కోపంతో ఉన్న శివుణ్ణి నార్మల్ ప్లేస్కు తీసుకురావాలని బ్రహ్మ విష్ణువు ఆలోచిస్తారు. అప్పుడు విష్ణువు వచ్చేసి శివుని వెనకాలనే వెళుతూ తన సుదర్శన చక్రంతో ఆ సతీదేవిని వచ్చేసి యాభై ఒక్క ముక్కలుగా చేస్తారు. ఆ యాభై ఒక్క ముక్కలు మన విశ్వంలో మన భారత ఉపఖండంలో యాభై ఒక్క ప్రదేశాలలో అయితే పడతాయి. అయితే ఈ శృంగేరి పర్వతం పైన ఆ సతీదేవి యొక్క కుడి చేయి అయితే పడ్డది అని చెప్పడం అయితే జరుగుతుంది. ఆ విధంగా ఇక్కడ ఆలయం అయితే ఏర్పడదట.
ఆల్మోస్ట్ మనమైతే ఈ ఘాట్ దగ్గరికి అయితే వచ్చేసాం. ఇక్కడ నుంచి మనకైతే ఘాట్ రోడ్ అయితే కనబడుతుంది.
సైడ్ కూడా కొండలు కూడా బీభత్సంగా కనబడుతున్నాయి చూడు కొండలు, అటు సైడ్ కొండలు కనబడుతున్నాయి చూడు. ఘాటుకి ఇట్లా బాగుంది. కొంచెం కొంచెం దూరం అయితే వెళ్ళాల్సి ఉన్నట్టున్నది, ఇంకా వెళ్ళాక చూపిస్తా.
ఆల్మోస్ట్ నడుచుకుంటూ నడుచుకుంటూ ఒక కిలోమీటర్ అయితే వచ్చేసినాం మనము. ఆ దూరంలో చూడండి ఒక టెంపుల్ అయితే కనబడుతుంది. ఆ టెంపుల్ని తర్వాత అయితే చూద్దాం. ఇక్కడ వచ్చేసి ఘాట్ అయితే ఉంది. వావ్, చాలా పెద్ద ఘాట్ ఉంది చూడండి. ఇక్కడ ఏంటంటే అన్ని స్వచ్ఛంగానే నీరైతే ఏర్పడడం జరుగుతుంది. ఎక్కడ మామూలుగా మోటార్లు పెట్టి అలా అయితే ఏర్పడలేవి వాటర్ అయితే. మన కోనేరులోకి తనంతట తానుగానే ఇక్కడ నీరైతే వస్తూ ఉన్నాయి. ఆ దూరంలో చూడండి మరొక కొండ అయితే కనబడుతుంది. మొత్తం ఏంటంటే ఈ బ్రహ్మగిరి పర్వతాలుగానే ఈ ప్రాంతాలను అన్నిటికీ చెప్పడం అయితే జరుగుతుంది. ఈ ప్రాంతానికి చేరుకోవాలంటే చాలా కష్టంగానే ఉంది. మొత్తం ఏంటంటే ఏడు కొండలను దాటుకుంటూ దాటుకుంటూ రావాలి. మొత్తం వెహికల్స్ అయితే రౌండ్గా తిరుక్కుంటూ ఈ ఆలయ పైభాగానికి అయితే చేరుకోవాల్సి అయితే ఉంటుంది. ఎందుకంటే కొన్నిసార్లు ప్రమాదం కూడా ఈ ప్రాంతంలో అయితే జరిగిందట. అంటే కొండలపై నుంచి వెహికల్స్ కింద పడిపోవడం కూడా జరిగాయని చెప్పడం అయితే జరుగుతుంది. అంత పవర్ఫుల్ కొండలుగా చెప్పుకోవచ్చు. మీరు వస్తూ ఉంటే రూట్స్ అయితే చూశారు కదా ఎంత గజిబిజిగా ఉందో. మామూలుగా ఈ ప్రాంతం ఏంటంటే మీకు వర్షాకాలంలో అయితే చాలా సూపర్గా అయితే ఈ ప్రాంతం అయితే ఉంటుంది. భక్తులు చూడండి ఇక్కడ వచ్చేసి స్విమ్మింగ్ అయితే చేస్తున్నారు. వావ్!
ఒకసారి ఇక్కడ నుంచి చూడండి ఎంత చక్కగా కనబడుతుందో వ్యూ. మొత్తం కొండ పైన పెద్ద కొండ మీద మనకు అమ్మవారు అయితే ఉన్నారు. ఒకసారి చూడండి వ్యూ, అక్కడ ఉన్నది మనకు ప్రధానమైన ఆలయం.
ఇక్కడ ఉన్న ఈ అమ్మవారిని మహిషాసురుణ మర్దినిగా పిలవడం కూడా జరుగుతుంది. ఎందుకంటే రాక్షసులకు రాజైన మహిషాసురుణ్ణి అంతం చేసింది కాబట్టి ఆ పేరైతే వచ్చిందట. మనమైతే ఇక్కడ వ్యూ అయితే మొత్తం చూస్తూ ఎంజాయ్ అయితే చేస్తున్నాం. మామూలుగా వర్షాకాలంలో ఈ ప్లేస్ అల్టిమేట్గా అయితే ఉంటుంది. అయితే మనకు సంజీవని పర్వతం కోసం ఇక్కడ ఆంజనేయుడు అయితే వచ్చాడని చెప్పాం కదా. ఒకసారి జూమ్ చేసి చూపిస్తా చూడండి, ఇక్కడ నుంచి ఒకసారి చూడండి. చూశాక మీకు మరి యొక్క విశేషాలు అయితే చెప్తాను. ఆ సంజీవని పర్వతం కోసం ఆంజనేయుడు ఇక్కడికి వచ్చాడు కదా. తర్వాత వచ్చేసి రాముడు లక్ష్మణుడు కూడా ఈ ప్రాంతానికి వచ్చి ఇక్కడ ఉన్న అమ్మవారిని అయితే దర్శనం అయితే చేసుకున్నారట. మనం వెళ్తూ ఉంటే కొండ వ్యూ ఎలా ఉంటుందో మీకు అయితే చూపిస్తున్నాం. ఒకసారి చూడండి, ఒక కొండ ఎక్కుతున్న దృశ్యం. ఆ వెహికల్ చూడండి ఎంత చిన్నగా కనబడుతున్నాయో. మీకు మొత్తం నేను కింది నుంచి అయితే ఈ వ్యూ అయితే చూపిస్తున్నాను. అవి చూడండి వెహికల్స్ వెళ్తున్నాయి. చాలా ప్రమాదకరమైన కొండగా ఈ ప్రాంతాన్ని అయితే చెప్పుకోవచ్చు. ఇవి సప్తశృంగేరి మాత యొక్క ఆలయం విశేషాలు. Thank you.